హాయ్ అండి అందరికీ, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఇంటి దగ్గరనే ఉన్నాను కదా, చెట్లలో వస్తున్నాను. ఈ పసుపు చెట్లు అండి ఇవి పెట్టాను. కోళ్ళు అన్నీ తోమేస్తున్నాయండి. పసుపు చెట్లు చాలా వరకు అయితే వంగిపోయాయి చూడండి, మొత్తం వంగిపోయాయి. ఇక తోమేస్తాను, తర్వాత తీసేస్తానండి ఇవన్నీ. అయ్యింది పసుపు. మళ్ళీ దాని పక్కల ఇదేమంటారు, దాని పక్కల ఈ చెట్టు, దీని పేరు దీని డ్రాగన్ ఫ్రూట్స్ అంటే ఇది. ఇదే ఫస్ట్ టైం కాసిందండి డ్రాగన్ ఫ్రూట్స్. ఒక చెట్టుకు ఐదారు కాయలు కాసాయండి. ఇదే ఫస్ట్ టైం. కొంచెం తోమి పెంట పోస్తే మంచిగా అవుతుంది. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ దీనికి పందిరేసాను, చాలా కాయలు కాసాయి. ఈ వేర్లన్నీ వెళ్ళిపోతున్నాయి. కోళ్ళు అయితే బతకనిస్తలేవండి. మట్టి పోసి ఇలా అందులో ఇవ్వండి. మళ్ళీ కనకాంబరాల చెట్లు, చిన్న చెట్లు, కనకాంబరాల చెట్లు, చిన్న చెట్లు ఇవి. ఆ రోజు తెచ్చాను కదండి, వీడియోస్లో పెట్టాను. చిన్న చెట్లు ఇవి. వీటికి మట్టి పోయాలి. మొత్తం కోళ్ళు తోమేసి ఏర్లు ఏర్ల కాడికి వేసేసాయి. మట్టి పోసి దీనికి కొంచెం పెంట పోయాలండి, దీనికి కూడా మంచిగా అవుతాయి. నేనైతే మందుతోటి ఏది చేయను, మందు అయితే పోయను. వీటికైతే పెంట పోస్తాను, పెంట పోస్తాను ఈ కనకాంబరాల చెట్లకు. ఫస్ట్ తెచ్చినాయండి, రెండు మూడు బతికేసాయి ఈ చెట్లు. దీన్ని ఏమంటారో నాకు తెలియదండి, ఇదేం చెట్టు మా మామయ్య గారు అయితే తెచ్చారు. మళ్ళీ అందులో ఇది ఇదేం చెట్టు నాకు తెలియదు. ఇది ఇదిగిన పూలే పూస్తుంది. చాలా వరకు అయితే ఎండ బాగా కొడుతుందండి. చలికాలం ఎండ కొడుతుంది, చలి చలిగా ఉంటుంది. ఇంటికాడ ఉంటే ఏదో ఒక పని చేయాల్సి వస్తుందండి, తప్పదు. ఈ చెట్లలో అయితే చాలా రిస్క్.
కోళ్ళు తోమేస్తున్నాయి. ఫ్లవర్స్ చెట్లు అండి ఇవి. ఇది రోజ్ రోజ్ ఫ్లవర్ చెట్టు. దీంట్లో నాలుగైదు రకాలు తెచ్చానండి. రోజ్ ఫ్లవర్ దాంట్లో నాలుగైదు రకాలు తెస్తే ఇది ఒక్క చెట్టు బతికింది. మళ్ళీ ఇది ఇంకోటి మొత్తం ఎండుకుపోయింది. చాలా వరకు అయితే చెట్లు అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయండి. నేను పట్టించుకోవట్లేదు, సరిగా పట్టించుకోవట్లేనండి. ఇవైతే వంకాయ చెట్లు. వంకాయ చెట్లు అయితే ఎండిపోతున్నాయి. వాటర్ పెట్టాను కానీ ఎండకో ఏమో కొంచెం తోమి పెంట పోస్తాను వీటికి కూడా. ఈ సమో సపోటా చెట్లు ఇగుర్లు ఇగుర్లకు ఎండుకపోతున్నాయండి. ఏమైందో ఏమో. ఇప్పుడేనండి ఫస్ట్ టైం కాయలు కాయడం. చాలా వరకు అయితే పూత పడి రాలుతుంది సపోటా చెట్టు అయితే. సపోటా కాయలు కాసాయి, ఒక పది పదిహేను కాసాయండి సపోటా చెట్లు. దీనికైతే పెంట పోయాలి తర్వాతకి. మొత్తం నీట్గా చేసేసి పైకి అల్లేసి మొత్తం కట్ చేసేసి కిందికి తోమేసి పెంట పోస్తాను దీనికి కూడా. పెంట పోస్తాను దీనికి కూడా. ఇరిగిన జామ చెట్టు చిన్నగానే ఉంది, హైట్ లేదు. చిన్న చెట్టు, అప్రేట్ చెట్టు మా వారు తెచ్చారు దీనికి. దీనికి ఐదు వందలు ఆరు వందలు పెట్టి తెచ్చాడు. జామ చెట్లు ఇంట్లో లేవంటే తెచ్చాడు. జామ చెట్టు కూడా కొంచెం పెండ పోస్తే అయిపోతుంది. చిన్నగా ఉండగానే చాలా కాయలు కాసాయి. అందులో ఒకటి మళ్ళీ పడుతున్నా రెండు మూడు కాయలు కింద ఉన్నాయి దీనికి. చాలా వరకు అయితే మా వాడు తెంపేశాడు తిని. తర్వాతకి దీని పేరు గిన తెలియదండి. దీనికి కూడా ఫ్లవర్స్ పూస్తున్నాయి చూడండి. ఫ్లవర్స్ అయితే బాగా పూస్తాయి, గుత్తుల గుత్తులు పూస్తాయి దీనికి. మళ్ళీ ఇంట్లో చామంతి చెట్లు అండి, కోళ్ళు బతకనిస్తలేవు. చామంతి చెట్లు చామంతి చెట్లు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, బాయ్. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఛానల్ని చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్. Bye friends.